హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం కదా మనం సొరకాయతో ఏమేం ప్రిపేర్ చేయొచ్చని. ఈ వీడియోలో మిగిలిన సొరకాయతో దోశలు చూపిస్తానండి, చాలా బాగుంటాయి. అంటే ఈ దోశ అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. నార్మల్గా పిండి పట్టుకున్న తర్వాత పిండి ఒక 5 to 6 hours పక్కకు పెట్టేసేసి నానిన తర్వాత దోశలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా కాకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ దోశ కాంబినేషన్గా ఏం తీసుకున్నానంటే ముందుగా చూపించాను కదా ఈ సొరకాయతో చట్నీ, దాంతో మాత్రం అద్దరిపోతుంది. లేదా నార్మల్గా పల్లి చట్నీ కావాలన్నా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా వీడియోస్లలో పల్లి చట్నీ చూపించానని చెప్పేసి ఈ వీడియోలో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలనేది ఏం చూపించలేదు, నార్మల్గా దోశ మాత్రం చూపించాను అనమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు క్రిస్పీగా ఉంటాయి, చల్లారిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్న చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, చల్లారిన తర్వాత ఇలా మెత్తగా అయిపోతాయి అనమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రం చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి దోశ. మనం నార్మల్ దోశ కాదండి, set dosa, onion dosa, egg dosa, masala dosa, ఇలా మనకు నచ్చిన స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. sorakaya dosa ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ ఆల్రెడీ మనం లాస్ట్లో సొరకాయ అనేది యూజ్ చేసాం కదా, మిగిలిన సొరకాయతో నేను ఇప్పుడు దోశ చేసి చూపించబోతున్నాను అనమాట. దోశే కాదండి, దీంతో వడలు, హల్వా ఇలా మనకు నచ్చింది ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి దోశ చూపిస్తాను అనమాట. అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు చూపించేయాలని ఉద్దేశంతో ఇక్కడ నేను దోశ చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ పప్పు పచ్చడి చూసిద్దాము. ఈ వీడియోలో వచ్చేసేసి దోశకి వచ్చేసేసి నేను ఇక్కడ గ్లాస్ తీసుకుంటున్నాను కదా, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు బియ్యం యూజ్ చేస్తున్నాను. అలాగే మినప్పప్పు కూడా యూజ్ చేస్తున్నాను అండి. ఇక్కడ మినప్పప్పు మనం కావాలనుకుంటే వాడుకోవచ్చు, లేదా మినప్పప్పు ప్లేస్లో పెసరపప్పు కానీ, లేదా మేము ఏం పప్పు యూజ్ చేయాలనుకోవట్లేము అనుకుంటే ఏంటంటే మనం బియ్యము 1 టీ స్పూన్ మెంతులు యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ దోశ అనేది ఈ గ్లాస్తో తీసుకున్నానండి. 1.5 గ్లాస్ వచ్చేసేసి నేను బియ్యం తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ కంటే తక్కువే తీసుకున్నానండి. మినప్పప్పు ఎక్కువ ఉంటట్టు చూసుకోకండి, తక్కువే ఉంటట్టు చూసుకోండి క్వాంటిటీ అనేది. ఇవి నానపెట్టేసుకున్నాను. ఒక 3 అవర్స్ నానిచ్చానండి. 3 అవర్స్ నానిన తర్వాత నాకు ఒక కప్పుకాయ అనమాట. మనకి ఎంత క్వాంటిటీ అయితే బియ్యం తీసుకుంటామో అంత క్వాంటిటీ సొరకాయ పీసెస్ కంపల్సరీ ఉండాలి. అప్పుడైతేనే ఈ దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక కప్పు బియ్యము అండ్ మినపప్పు నాకు నానపెట్టిన తర్వాత ఒక కప్పు అయిపోయాయి. ఆ కప్పుతోటి ఒక కప్పుకి మళ్ళీ నేను ఇక్కడ సొరకాయ పీసెస్ తీసుకున్నాను. నార్మల్గా దోశ పిండి ఏ విధంగా పడతామో ఆ విధంగా మిక్సీ చేసేసుకోవడమే. మెయిన్ ఏంటంటే మనం దోశ పిండి మెత్తగా పట్టుకుంటాం కదా, ఇది అనేది అంత మెత్తగా అనేది రాదు. ఇక్కడ సొరకాయ యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం పిప్పి పిప్పిగా వస్తుందన్నమాట, మరీ మెత్తగా అనేది అస్సలు రాదు. మనం వాటర్ అనేది ఇంకే యాడ్ చేయని అవసరం లేదు. సొరకాయ పీసెస్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఈ విధంగా పట్టుకోవాలి. ఆ వాటర్తోనే మిక్సీ పట్టేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉండాలి క్వాంటిటీ అనేది, మరీ మెత్తగా అనేది కాదనమాట మనం ఎంత రుబ్బినా కానీ. ఈ విధంగా ఉన్న మన పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అనేది. నేను పట్టిందంతా పిండి అనేది ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను.
ఈ విధంగా మనకి ఎంతైతే ఉందో బియ్యము అండ్ అంతా పప్పు అనేది నేను పట్టేసేసుకుంటున్నానండి మిక్సీ జార్లో వేసేసుకొని. మనం బియ్యం కొద్ది క్వాంటిటీ తీసుకుంటే నెక్స్ట్ కొద్ది క్వాంటిటీ సొరకాయ తీసేసుకొని, అంటే సపరేట్ సపరేట్ పట్టకుండా రెండు కలిపేసేసి పట్టుకుంటే మనకి ఈక్వల్గా మనకి మెదుగుతాయి అన్నమాట. లేదా సొరకాయ విడిగా మనం బియ్యం విడిగా పట్టుకున్నాం అనుకోండి అది కరెక్ట్గా ఉండదు, రెండు కలిపే పట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా సాల్ట్ అండ్ జీలకర్ర యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మనకు కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే మనం పిండి పట్టుకునేటప్పుడే కొద్దిగా అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి మిక్సీకి పట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ సింపుల్గా చేసేస్తున్నానండి. మనం అల్లం అవన్నీ వేసామనుకోండి నెక్స్ట్ డేకి బాగుండదు పిండి వచ్చేసేసి. ఈ విధంగా కలిపి పెట్టుకున్నాం అనుకోండి నెక్స్ట్ డే కూడా బాగుంటుంది పిండి అనేది, అస్సలు పుల్లబడదండి. మనకి నెక్స్ట్ డేకి బయట పెట్టుకున్నా కానీ ఈ విధంగా సొరకాయ వేసి పిండి పట్టుకుంటే ఏంటంటే నెక్స్ట్ డేకి పుల్లగా అనేది పిండి అనేది అస్సలు కాదనమాట. ఈ విధంగా కొంచెం తిక్కుగానే ఉంచుకున్నాను నేను దోశ పిండి. మనం కావాలనుకుంటే కూడా కొంచెం లూజ్గా వాటర్ యాడ్ చేసేసుకొని మనం లూజ్గా కావాలనుకుంటే లూజ్గా కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం తిక్కుగా ఉన్నా కానీ పిండి మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం లూజ్గా ఉన్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇక్కడ కొంచెం తిక్కుగానే వేసుకుంటున్నాను. మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ దోశ వేసేసుకోవడమే. ఇక్కడ నేను దోశ కోసం స్టవ్ మీద ఐరన్ ప్యాన్ పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న టిప్ చెప్పబోతున్నానండి ఈ వీడియోలో. మెయిన్ ఏంటంటే దోశలు వేసుకునేటప్పుడు ఐరన్ ప్యాన్ పెట్టుకుంటే ఐరన్ ప్యాన్ అనేది బాగా వేడెక్కిన తర్వాతనే దోశ వేసుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్ అనుకోండి కొంచెం లైట్ వేడిగా ఉన్నప్పుడు దోశ వేసేసుకుంటే ఈజీగా వస్తుంది. ఇలా ఐరన్ తవా లేదా రాయిది ఉంటుంది కదా, వాటి మీద ప్రిపేర్ చేసుకుంటప్పుడు ఏంటంటే పెంక్ అనేది బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు దోశ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను పిండి అనేది వేసేసుకొని కొద్దిగా లైట్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట దోశ మీద మొత్తం. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదా బియ్యం నానపెట్టుకోలేదు, మేము సొరకాయతో దోశ వేసుకోవాలనుకుంటున్నాము అనుకుంటే సొరకాయ అండ్ ఉప్మా రవ్వతో కూడా వేసుకోవచ్చు అండి దోశ అనేది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నాకు ఒక 2 మినిట్స్లో దోశ అనేది క్రిస్పీగా రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ రోస్ట్ అయిపోయిందండి దోశ అనేది. కొంచెం రివర్స్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా వస్తుందండి. అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట దోశ. పిండి పట్టుకొని ఎమ్మటే దోశ వేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అనేది మనము పెట్టనవసరం లేదు పక్కకి. అప్పటికప్పుడు దోశ అనేది మనకి పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో వస్తుందన్నమాట. దోశ అనేది చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా మా దగ్గర అంటే కర్ణాటక కానీ చిత్తూరు సైడ్లో కానీ కొంతమంది దోశ పిండిలో సొరకాయలో సెంటర్ పార్ట్ ఉంటుంది కదా, సీడ్స్ లాగా ఉంటుంది, అరటి బోద సారీ సొరకాయ బోద అంటాం కదా, ఆ సెంటర్ పార్ట్ని వేసి దోశపిండి పట్టిస్తూ ఉంటారంట. నాకు ఈ మధ్య తెలిసిందండి, అది చాలా బాగుంటుందంట అట్లా పట్టించడం వల్ల దోశ అనేది. అంతేకాకుండా దోశపిండి అనేది త్వరగా అనేది పుల్ల పడకుండా ఉంటుందంట. నెక్స్ట్ నార్మల్గా ఈరోజు దోశపిండి పట్టించామనుకోండి నెక్స్ట్ డేకి పుల్లగా అయిపోతుంది కదా, ఈ విధంగా సొరకాయ వేయడం వల్ల దోశపిండి అనేది పుల్లగా కాదంట. నాకు వేరే వాళ్ళు చెప్పారు, అది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
చాలా తక్కువ మంది యాడ్ చేస్తారంట, చాలా తక్కువ మందికి తెలుసు అంట అది సొరకాయ టిప్ అనేది. దోశ కూడా చాలా బాగా వస్తుందని చెప్పారనమాట. ఇక్కడ నేను సెకండ్ దోశ కూడా వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఈజీగా టేస్టీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి మసాలా కావాలన్నా మసాలా చేసుకోవచ్చు, ఎగ్ కావాలన్నా ఎగ్ దోశ, అలా ఏ దోశ కావాలంటే ఆ దోశ ఈజీగా ప్రిపేర్ చేసేసేయచ్చు అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. దోశ అనేది బాగా రోస్ట్ అయిన తర్వాతనే మనకి రివర్స్ చేసుకోవడానికి అవుతుంది దోశ. మనకి పిండి అనేది కాలలేదనుకోండి, ఆడనేది అతుక్కుపోతుంది అనమాట పెంకుకు అనేది. నార్మల్ పెంకు మీద, నాస్టిక్ పెంకు మీద అలా ఏం కాదు, కానీ నార్మల్గా ఇనుప పెంకు కానీ అలాగే రాయిది కానీ వేసుకుంటప్పుడు మనం పెంకు అనేది బాగా హీట్లో ఉంటట్టు చూసుకోండి. అంతేకాకుండా ఆయిల్ అనేది కొంచెం తక్కువగా వేసుకున్నా కానీ చాలా బాగా వస్తుందన్నమాట దోశ అనేది. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది, నేను రెండు వైపులా కాల్చుకుంటున్నాను. ఎంత క్రిస్పీగా వస్తుందంటే దోశ, ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది. మనం వేసినప్పుడు దోశలు మనం ఎలా చకచకా వేస్తామో అలా చకచకా ఖాళీ అయిపోతాయి అన్నమాట. మనకి దోశ ప్రిపేర్ చేయడానికి టైం పడుతుంది కానీ తినడానికి అస్సలు టైం పట్టదు, అంత తొందరగా ఖాళీ అయిపోతాయి దోశలు అనేది. అంత టేస్టీగా ఉంటాయండి దోశలు కూడా. నార్మల్ దోశలకి దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అనేది. ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడైనా కానీ ఇలా ట్రై చేశారా సొరకాయతో దోశ అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఇలా ఒక వైపు నుంచి వేస్తూ ఉంటే ఒక వైపు నుంచి అలా వేడి వేడిగా ఖాళీ అయిపోతూ ఉంటాయన్నమాట. వేడిగా ఉంటే క్రిస్పీగా ఉంటాయి దోశ అనేది. మనకి బయట హోటల్లో ఉంటుంది కదా క్రిస్పీ క్రిస్పీ దోశలు, అలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. చల్లారితే మనకి మెత్తగా అయిపోతాయి అన్నమాట దోశలు, చాలా మెత్తగా మృదువుగా ఉంటాయి దోశ అనేది. మనం సెట్ దోశ కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను సింపుల్గా చూపించాను అనమాట, మనం ఇలా సింపుల్గా ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపించాను. ఇందులో ఎన్ని వెరైటీస్ కావాలంటే దోశలో ఎన్ని నార్మల్ దోశలో ఎట్లా వెరైటీస్ ఆఫ్ దోసెస్ చేసుకుంటామో ఇందులో కూడా అట్లా ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ దోశ కూడా నాకు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కూడా ఎంత క్రిస్పీగా ఉందో చూపిస్తున్నాను చూడండి, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంది. ఫోల్డింగ్ చేసేటప్పుడు విరిగిపోతుంది అనమాట, అంత క్రిస్పీగా ఉంది దోశ అనేది. మీరు ట్రై చేయండి. నాకు ఇక్కడ దోశ అనేది రెడీ అయిపోయింది. ఈ దోశ కాంబినేషన్గా మధ్యాహ్నం ప్రిపేర్ చేసిన సొరకాయ పచ్చడి అది అండ్ కొద్దిగా పల్లీ చట్నీ తీసుకున్నానండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను పల్లీ చట్నీ ఈజీగా ఇన్స్టెంట్గా ఎట్లా చేయాలనేది, అందుకని ఈ వీడియోలో పెట్టలేదన్నమాట. పచ్చడి అనేది కొద్దిగా ఉందని ఎక్స్ట్రా చట్నీ ప్రిపేర్ చేశాను. ఇక్కడ దోశ వచ్చేసి నైట్ ప్రిపేర్ చేశాను, అలాగే సొరకాయ చట్నీ మధ్యాహ్నం ప్రిపేర్ చేశాను అనమాట. మధ్యాహ్నమే ఫుల్గా లాగిచ్చేశారు, సాయంత్రానికి సొరకాయ చట్నీ లేదని కొద్దిగా చట్నీ ప్రిపేర్ చేశాను. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you very much watching.